లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ 1వ తారీఖు అనగా 8వ నెల ఆగస్ట్ 2024. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ ఏసీ శాంపిల్స్ ఎన్ని వచ్చినాయి, మార్కెట్ ఎలా ఉన్నది ఒకసారి లైవ్లో చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, పక్క ఉన్న గంట సింబల్ అనేది ఆలోని పెట్టుకోవటం మర్చిపోవద్దు. ఎందుకంటే ప్రతిరోజు కూడా మార్కెట్లో రేట్ ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది మీరు తెలుసుకోవాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అయి ఉండాలి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అని పెట్టుకుని అయి ఉండాలి. ఎందుకంటే ప్రతిరోజు కూడా మన ఛానల్ నుండి మీకు వీడియో రావటం జరుగుతుంది. సో ఓవరాల్గా మార్కెట్ ఎలా ఉంది అనేది ఒకసారి లైవ్లో చూడండి. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు కూడా లైవ్ చాట్లో లైవ్ చాట్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా రిప్లై ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా లైవ్ మీకు నచ్చితే మాత్రం లైక్ కొట్టే ప్రయత్నం కూడా చేయండి. సో నిన్న 19,400 రూపాయలు అయితే జెండా అనేది చేయడం జరిగింది ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట. దిర్శాల నాగేశ్వరరావు అన్న బాగున్నా అన్న, మీరు బాగున్నారా? ప్రస్తుతం ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి వచ్చిన రకాలు చూసుకున్నట్లయితే లావులు, తేజ మిర్చి, అదేవిధంగా బ్యాడిగి రకం ఒకటి వచ్చింది లాటు. ఇవే అండి నాకు అనిపిస్తుంది మార్కెట్లో మాత్రం లావులు, తేజాలు, బ్యాడిగి రకం ఉంటే ఎక్కడో ఆరుమూరు ఉండొచ్చు, అది కూడా నేను చూడలేదు. మ్యాక్సిమం ఉంటుంది ప్రతిరోజు కూడా మా ఆరుమూరు ఒక లాటుకు 2-3 లాట్లు ఉంటాయి. దిర్శాల నాగేశ్వరరావు అన్న 19,800 అవ్వచ్చు అని అంటున్నారా, లేకపోతే గతంలో దిర్శాల నాగేశ్వరరావు బ్రదర్ చెప్పారు ఎగ్జాక్ట్గా చాలా వరకు జరిగింది ఇంచుమించుగా. వీరబాబు అన్ని చిన్ని హాయ్.
ఎర్రబాబు అన్న హాయ్ అన్న. ప్రస్తుతం నిన్నటికి ఈ రోజుకి కొంచెం తగ్గినాయి అనే చెప్పుకోవచ్చు శాంపిల్స్ అనేది. నిన్న 350 పైగా ఉన్న శాంపిల్స్ ఈరోజు 350 లోపు ఉంటాయండి శాంపిల్స్ అనేది కూడా. ఇటు సైడ్ మీరు చూస్తున్న వ్యూ మొత్తం కూడా ఇంచుమించుగా 200 నుండి 220 అలా ఉంటాయండి బస్తాలు అనేది. ఈ మీకు కనపడుతున్న వ్యూ మొత్తం కూడా శాంపిల్స్ అనేది కూడా. అటు సైడ్ చూడండి, అటు సైడ్ శాంపిల్స్ చూసుకుంటే 110 బస్తాల వరకు ఉన్నాయండి అటు సైడు. యువ రైతు నేస్తం అగ్రికల్చర్ ఛానల్ తాల్ రేటు ఎంత బ్రో? 8,000 నుండి 8,500 వరకు కొనుగోలు అవుతున్నాయి అన్నగారు. పెద్ద లాట్లు ఉంటే 8,500 అంట, మామూలు చిన్న చిన్న లాట్లు అయితే 8,000 రూపాయలకైతే కొనుగోలు పోతున్నాయి తాలు. లైవ్లో ఉన్న అందరూ కూడా ప్లీజ్ లైక్ కొట్టే ప్రయత్నం చేయండి. మీలాంటి ఇంకొంతమందికి తెలియని రైతులు మన ఛానల్ తెలుసుకుంటారు. మీరు షేర్ చేసినా చేయకపోయినా లైక్ కొట్టితే. మిర్చి అనేది రకాలు మీకు క్వాలిటీ చూపిస్తాను, ఎటువంటి క్వాలిటీస్ వచ్చాయనేది. జెండా టైం అయితే మనకు అయింది. ఖమ్మం మిర్చి మార్కెట్లో 7:30 అనేది జెండా పాట అనేది పాడతారు. ఆల్రెడీ జెండా అయితే రెడీగా పెట్టారు రూమ్ కాడ, చూపిస్తా, జూమ్ కొడతా ఒకసారి మీకు కనపడుతుందో కనపడుతుందో తెలియదు నాకైతే. తేజ మిర్చి
ఉన్నావా?
ఏం చెప్పమంటావు, ఏం చెప్పమంటావు చెప్పు.
మార్కెట్ స్టడీ మార్కెట్ అని చెప్పు. నాగార్జున సాగర్ నిన్నది, శ్రీశైలం నిన్నదిరా బాబు, నీ పని అయిపోతుందిరా అని చెప్పు. అమ్ముకోకపోతే అయిపోతారు రా అని చెప్పు.
వద్దులే, అంత మాట వద్దులే, వాళ్ళు నచ్చితే వాళ్ళు అమ్ముకుంటారు, లేకపోతే లేదు. అంత మాట మనం ఎందుకు అనాలా?
మరి నిన్ను బట్టేగానే మరి గుంటూరులో ఎంత అవుతుంది, ఆడ ఎంత అవుతుంది, ఆడ ఎంత అవుతుంది అని మిమ్మల్ని చూసే వాడు అమ్మట్లేడు ఎవడు.
అవునంటావా? మరి ఖమ్మంలోనే మంచిగా ఉందిగా మరి గుంటూరు కంటే కూడా.
అదే అన్ని మార్కెట్ కన్నా 1000 పెచ్చు మనది ఉంది, అయినా కూడా అమ్మట్లేరు మన కాడ.
తీయమంటావా?
అసలు పెడతావా మాయి?
చూసుకో, ఎగ్జాక్ట్ లైవ్ వచ్చి చూసుకో, ఇప్పుడే ఓపెన్ చేసి చూసుకో.
మాట్లాడుతున్నావా?
ఆ? ఆయన మాట్లాడని దీంట్లో రికార్డ్ వచ్చేసిద్ది ఆల్రెడీ.
మరి నాకు రావేలో ఇటు అడుగుతాడు.
లైవ్లో ఉన్నా ఏదైనా మంచిగా మాట్లాడండి, ఎవరు మాట్లాడినా కూడా. చెప్పన్నా, ఏం చేయమంటావు దీన్ని?
మిరపకాయలు ఎట్టబోతాయి ఏంది, మంచిగా పోతున్నాయి.
70 రూపాయలు చెప్పింది.
ఏమైనా కొంటుండో అది వీడియో పెట్టు.
ఈరోజు
65 రూపాయలు రాయి.
ఏసీ మిర్చి జెండాపాట
ఆ?
70 సీలింగ్ రేట్.
శివసాయి కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండాపాట నిర్వహించబడుతున్నది.
30,000 పడింది అన్న.
ఎవరే
కావున
ఓకే రైట్, మరి జెండా పాట దగ్గరికి వెళ్ళిపోదాం.
ఖరీదారులందరూ జెండాపాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము.
ఏం చేస్తాను?
ఈరోజు ఏసీ మిర్చి జెండాపాట
ఒకళ్ళ మీద ఒకళ్ళు చేతులు వేసుకుంటే
శివసాయి కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండాపాట నిర్వహించబడుతున్నది. కావున
ఓకే రైట్, మరి జెండా పాట దగ్గరికి వెళ్తున్నా.
ఖరీదారులందరూ జెండాపాటలో తప్పక పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
వాళ్ళ ప్రేమ అంతేగా.
ఈరోజు ఏసీ మిర్చి జెండాపాట శివసాయి కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండాపాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండాపాటలో తప్పక పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
18,000.